హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఇప్పుడు చూసే ఇల్లు వచ్చేసి వెస్ట్ ఫేసు, ముప్పై రెండు గజాలు, పదిహేడు లక్షలు మాత్రమే. నూట పదకొండు గజాలండి, అరవై ఐదు లక్షలు మాత్రమే వెస్ట్ ఫేసు. ఈ రెండు ఇల్లు అయితే మనకి సేల్స్కి ఉన్నాయి. సేమ్ బిల్లర్ అండి, ఒకే బిల్లర్ కట్టిన ఇల్లులు రెండు, ఓనర్ ప్రాపర్టీస్ అండి. ఇంటి ముందు వచ్చేసి ఇరవై ఫీట్ల రోడ్డు అండి. చుట్టూ ఇల్లులు కూడా ఉన్నాయి. వెస్ట్ ఫేస్ అండి. ఫ్రంట్ సైడ్ చూడొచ్చు, చెట్ల గార్డెన్, మెయిన్ డోర్ అండి. పదిహేను లక్షలు మాత్రమే అండి, ముప్పై రెండు గజాలు. చాలా అంటే చాలా తక్కువ రేటు. డైరెక్ట్ ఓనర్ అండి, డైరెక్ట్ ఓనర్ కాల్ చేసి మాట్లాడవచ్చు. కిచెన్ ఇది. బాత్రూమ్, ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది మనకి. ముప్పై రెండు గజాలు, పదిహేను లక్షలు మాత్రమే. డైరెక్ట్ ఓనర్ అండి, కాల్ చేసి మాట్లాడవచ్చు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే.